అనేక ఉద్యమాలకి నేపథ్యం వహిస్తూ ప్రభుత్వ ప్రజాపాలన సంస్కరణకి శ్రీకారం చుడుతూ మొత్తం భారతదేశంలో మేధావి వర్గంలో పేరొందినటువంటి పెద్దలు, విద్యా ఉద్యమాలకి శ్రీకారం చుడుతున్నటువంటి మాకు మార్గదర్శి, అనేక అనేక సంస్కరణలకి మార్గదర్శి, ప్రభుత్వాలకి సలహా సంప్రదింపులకి అందరికీ మార్గదర్శకులుగా ఉన్నటువంటి పెద్దలు శ్రీ Jaya Prakash Narayana గారిని మా అందరికీ దిశానిర్దేశం చేయాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ సభలో విద్యను గురించి చెప్పాల్సిన అవసరం లేదు. విద్య మీద మక్కువతో మీ పిల్లల్ని ప్రోత్సహిస్తూ, అలాగే ఇక్కడున్న పెద్దలంతా కూడా విద్యా సంస్థల్ని పోషిస్తూ ప్రోత్సహిస్తూ, దేవసేన లాంటి అధికారులు ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చిత్తశుద్ధితో విద్యా వ్యవస్థ బాగుపడడం కోసం కృషి చేస్తున్న సభలో విద్యను గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు. కానీ దూరంగా చూస్తున్న వాళ్ళ కోసం, ఏం చేయాలని ఆలోచిస్తున్న వాళ్ళ కోసం రెండు మాటలు మాత్రం చెప్తాను. మొట్టమొదటి, ఈ దేశంలో విద్య ఆవశ్యకతను గురించి ఎవరికి చెప్పక్కర్లేదు. నిరుపేదలు, రిక్షా కార్మికులు, ఆటో నడుపుకునే వాళ్ళు, తోపుడు బళ్ళతో కూరగాయలు పళ్ళు అమ్ముకునేవాళ్ళు, రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు, ఈ దేశంలో ప్రతి కుటుంబం కూడా వాళ్ళు తిన్నా తినకపోయినా, వాళ్ళ అవసరాలు తీరినా తీరకపోయినా పిల్లల కోసం ఎంతైనా ఖర్చు పెడదాం, పిల్లల్ని ఎంతైనా ప్రోత్సహిద్దాం, వాళ్ళు ఎదుగుతారు, గొప్పవాళ్ళు అవుతారు, వాళ్ళ తెలివితేటలు వికసిస్తాయని చెప్పని అపారమైన త్యాగాలు చేస్తున్నారు. మన దేశంలో పిల్లల తెలివితేటలకు లోపం లేదు, వాళ్ళు పడే కష్టానికి లోపం లేదు. బండెడు పుస్తకాలు మోసుకెళ్తున్నారు. మీరంతా కూడా పిల్లలు బాగుపడాలని చెప్పి 5వ తరగతి 6వ తరగతిలోనే టెక్నో స్కూల్ అని, కాన్సెప్ట్ స్కూల్ అని పొద్దున 7 గంటల నుంచి రాత్రి 7 గంటల దాకా చావగొట్టేస్తున్నారు. తల్లిదండ్రులు త్యాగాలు చేస్తున్నారు. ప్రభుత్వాన్ని ఎన్నో రకాలుగా విమర్శించవచ్చు, కానీ విద్య విషయంలో విమర్శించడానికి లేదు. ఇందాక చెప్పారు, 80,000 నుంచి 90,000 రూపాయలు ఒక్కొక్క బిడ్డ మీద ప్రతి ఏడాది ప్రభుత్వం ఖర్చు పెడుతోంది. తెలుగునాట రెండు రాష్ట్రాలు కలిపితే 55,000 కోట్ల రూపాయలు పాఠశాల విద్య కోసం ఖర్చు అవుతోంది. చాలా ఖరీదైన కుటుంబాలు కూడా 90,000 లక్ష రూపాయల కంటే ఎక్కువ ఖర్చు పెట్టేవాళ్ళు చాలా తక్కువ మంది స్కూల్ ఫీజు కోసం. అంగట్లో అన్నీ ఉన్నాయి, కానీ అల్లుడి నోట్లో శని ఉన్నది. ఇన్ని జరుగుతున్నా, ఇన్ని మంచి ఉన్నా కూడా విద్య అందటం లేదు. ఇదేమిటంటే మంచి ప్రతిభ చూపెట్టిన పిల్లలు 230 మంది ఈ ఏమన్నారు, GPA 10 వచ్చింది, అభినందించేది పోయి విద్య రావట్లేదు అంటారని చెప్పంటే ఈ పిల్లల గురించి నేను మాట్లాడటంలా. తెలివితేటలు ఎంత ఉన్నా కూడా, ప్రకృతి ఎంత ప్రతిభా పాటవాన్ని ఇచ్చినా కూడా దాన్ని వికసించే ఏర్పాటుని మన విద్య చేయడం లేదు. మొక్కుబడి విద్య జరుగుతుంది చాలా సందర్భాల్లో. 120 మందికి మాత్రమే పనికొచ్చే విద్య అందుతున్నది. ఈ మాటలు చెప్పడానికి నాకు బాధగా ఉన్నా కూడా కొన్ని విషయాలు మాకు అర్థం కావాలి, తల్లిదండ్రులకు ముఖ్యంగా అర్థం కావాలి. మార్కులు వస్తే పిల్లలు బాగా నేర్చుకున్నట్లు కాదు, బుద్ధి వికసించిందా లేదా ముఖ్యం. ఆ నేర్చుకున్నది 10 మందికి ఉపయోగపడే శక్తి ఉందా లేదా ముఖ్యం. దాని నుంచి ఆదాయం వస్తుంది. ఆ తర్వాత సమాజానికి సేవ చేయడం తర్వాత ఆలోచించవచ్చు.